యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మన యొక్క ఆధార్ కార్డును ఎలా అప్డేట్ చేసుకోవాలి, మన ఆధార్ కార్డులో ఉన్నటువంటి అడ్రస్ని ఎలా మార్చుకోవాలి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైతే వాళ్ళ యొక్క హస్బెండ్ పేరుని ఎలా ఎంటర్ చేసుకోవాలి, అదేవిధంగా వాళ్ళ ఇంటి పేరుని ఎలా మార్చుకోవాలి అనేటటువంటి వివరాలను అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళబోయే ముందుగా మీరు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మా యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనం గూగుల్లో U I D A I dot G O V dot in అనేటటువంటి ఆధార్ కార్డు యొక్క వెబ్సైట్ని అయితే ఓపెన్ చేయాలి. నేను ఆ యొక్క లింక్ను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ని కానీ ఓపెన్ చేసినట్లయితే మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకి లాగిన్ అనే ఆప్షన్ కనపడుతుంది కదా, ఈ యొక్క లాగిన్ అనేటటువంటి ఆప్షన్ అయితే మనం చూస్ చేసుకోవాలి. చూస్ చేసుకున్నట్లయితే మనకి తర్వాత పేజ్గా ఎలా అయితే వస్తుంది. ఇక్కడ మన యొక్క ఎంటర్ ఆధార్, మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ను ఇక్కడ మనకు కనపడేటటువంటి యొక్క క్యాప్చా వాల్యూని ఇక్కడ ఎంటర్ చేసి మనం సెండ్ ఓటీపీ అనేటటువంటి ఆప్షన్ అయితే ఎంచుకోవాలండి. దీని ద్వారా మన యొక్క ఆధార్ కార్డుకు రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ నెంబర్ అయితే వస్తుంది. ఆ యొక్క ఓటీపీ నెంబర్ను మనం ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ అనేటటువంటి బటన్ అయితే మనం ఎంచుకోవాలి. ఎంచుకున్నట్లయితే తరువాతగా మనకి ఈ స్క్రీన్ వస్తుందండి. ఇక్కడ మనకి ఒక ఆరు నంబర్లతో ఇంకొక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని కూడా ఎంటర్ చేసి లాగిన్ అనేటటువంటి బటన్ అయితే మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనం ఇలా ఆధార్ కార్డు యొక్క హోమ్ పేజ్కి అయితే వస్తాము అండి. మన యొక్క అకౌంట్లోకి అయితే మనం లాగిన్ అయ్యాం మన ఆధార్ కార్డు నెంబర్తో. ఇప్పుడు మనం అడ్రస్ అనేది అప్డేట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ మనకి AddressUpdate అని కనపడుతుంది కదా, దీనినైతే మనం సెలెక్ట్ చేసుకోవాలండి. దీని మీద మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా అయితే కనపడుతుంది. దీనిలో మనం అప్డేట్ ఆధార్ ఆన్లైన్ అనేటటువంటి యొక్క మొదటి ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తద్వారా మనం ఈ యొక్క పేజ్కి వస్తాం. ఇక్కడ వచ్చేసి మనం ఎలా అప్డేట్ చేయాలి ఏంటి అనేటటువంటి వివరాలను మొత్తం ఇక్కడ పొందుపరిచారు. మనం వీటిని ఒకసారి చూసుకుని తర్వాత ప్రొసీడ్ టు అప్డేట్ ఆధార్ అనేటటువంటి ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఆ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఇక్కడికైతే వస్తుంది. ఇంతకుముందు అయితే మనం ఈ యొక్క ఆధార్ కార్డులో మన name, date of birth, gender కూడా మార్చుకోవడానికి అవకాశం లేదండి. కానీ ఇప్పుడు ఆధార్ వాళ్ళైతే ఈ మూడు ఆప్షన్లు మనం ఆన్లైన్లో మార్చుకోవడానికి అయితే మనకు అవకాశం అయితే ఇవ్వట్లేదు. మనకు ఒక్కసారి మాత్రమే మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతకు మించి మార్చుకోవాలి అంటే మాత్రం మనం ఆధార్ అప్డేట్ సెంటర్కి అయితే వెళ్ళి మార్చుకోవాల్సి వస్తుంది, లేదా మన దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకుకైనా సరే వెళ్ళి మనం మార్చుకోవచ్చు.
ఇక్కడ మనకు మార్చుకోవడానికి ఆధార్ అనే అడ్రస్ అనేటటువంటి ఆప్షన్ మాత్రమే ఎనేబుల్లో ఉంది కాబట్టి మనం ఇది మాత్రమే మార్చుకోగలం. ఇక్కడ మనం ఆధార్ అనేటటువంటి అడ్రస్ అనేటటువంటి యొక్క ఆప్షన్ కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఈ యొక్క బటన్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఇక్కడ నేను అడ్రస్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ప్రొసీడ్ టు అప్డేట్ ఆధార్ అనేటటువంటి బటన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ముందుగా ఇది ఈ అడ్రస్ అనేటటువంటి ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని తర్వాత ఈ బటన్ కానీ నొక్కినట్లయితే మనకు స్క్రీన్ అయితే ఇలా వస్తుందండి. ప్రజెంట్ మన యొక్క అడ్రస్ ఏదైతే ఉందో ఆధార్ కార్డులో ఆ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అయితే మనకు ఇక్కడ కనపడతాయండి. కరెంట్ డీటెయిల్స్ మన ప్రజెంట్ ఆధార్ కార్డులో మనకు ఉన్నటువంటి అడ్రస్ డీటెయిల్స్ అయితే మనకు ఇక్కడ కనపడతాయి. Next details to be updated అని ఉంది కదా, అంటే మనం ఏదైతే అడ్రస్ని అప్డేట్ చేయాలనుకుంటున్నామో ఆ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఈ యొక్క స్క్రీన్ని మనం స్క్రోల్ డౌన్ కానీ చేసుకున్నట్లయితే మనకి ఇలా కనపడుతుంది అనమాట. డీటెయిల్స్ టు బి అప్డేటెడ్, ఇక్కడ కేర్ ఆఫ్ అంటే మన యొక్క కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళ యొక్క హస్బెండ్ నేము, లేదంటే వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ యొక్క హౌసు అడ్రస్సు, అంటే వాళ్ళ యొక్క కిందకు స్క్రోల్ చేసుకున్నట్లయితే మనకు జిప్ కోడ్ వస్తుందండి, అంటే పోస్టల్ కోడ్. ఆ పోస్టల్ కోడ్ని కానీ ఎంటర్ చేసినట్లయితే ఆటోమేటిక్గా అది మన మండలం, మన డిస్ట్రిక్ట్, మన స్టేటు ఆ యొక్క వివరాలన్నీ తీసుకుంటుంది. మన పేరు, హస్బెండ్ నేము, లేదంటే తండ్రి పేరు, లేదంటే అపార్ట్మెంటు, స్ట్రీట్, విలేజ్ నేము, ఈ డీటెయిల్స్ అయితే మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. మనం ఏదైతే అడ్రస్కు మార్చుకోవాలనుకుంటున్నామో ఆ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలండి. తరువాతిగా నెక్స్ట్ అనేటటువంటి యొక్క ఆప్షన్ని మనం కానీ చూస్ చేసుకున్నట్లయితే మనకి ఇలా అయితే వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం ఇక్కడ ఏదైనా సరే ఒక ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీని అయితే అప్డేట్ చేయాలండి. ఏదైనా మన దగ్గర ఉన్నటువంటి పాస్పోర్ట్ కానీ, లేదంటే మన దగ్గర ఉన్నటువంటి ఓటర్ కార్డు కానీ, లేదా మన దగ్గర ఉన్నటువంటి పాన్ కార్డు కానీ, లేదంటే మన దగ్గర ఉన్నటువంటి కిసాన్ ఫోటోగ్రాఫ్ కానీ, లేదా మన దగ్గర ఏదైనా ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ, పవర్ బిల్ కానీ, లేదంటే మన దగ్గర గ్యాస్ బిల్ ఉన్నా సరే కట్ అప్లోడ్ చేయొచ్చండి. లేదు ఇవేమీ లేదు అంటే మన లోకల్ ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ వాళ్ళ యొక్క ఆ బాండ్ పేపర్ మీద అయితే మనం మన అడ్రస్ డీటెయిల్స్ అన్నీ రాయించుకొని వారి ద్వారా సైన్ చేయించుకొని ఆ డాక్యుమెంట్ అని కూడా మనం ఇక్కడ అప్లోడ్ చేయొచ్చండి. ఈ యొక్క ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ అప్లోడ్ చేసిన తర్వాత వ్యూ డీటెయిల్స్ అప్లోడ్ డాక్యుమెంట్ అనే ఆప్షన్ చూస్ చేసుకొని అయితే మనం ఈ యొక్క డాక్యుమెంట్ని అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ అప్లోడ్ చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ నొక్కినట్లయితే ఇక్కడికి వస్తుందండి. ఇక్కడ న్యూ అడ్రస్ అంటే మనం ఏదైతే అడ్రస్ అప్డేట్ చేసామో ఆ యొక్క అడ్రస్ని మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకోవాలి అంటుందండి. ఈ అడ్రస్లో మరలా మనం ఏవైనా మార్చుకోవాలి అన్నట్లయితే ఇక్కడ ఎడిట్ బటన్ను ప్రెస్ చేసి మనం మార్చుకోవచ్చు. లేదు అంతా కరెక్టే అనుకున్నట్లయితే ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ రెండు ఆప్షన్స్ని మనం ఓకే అని అగ్రీ చేసి నెక్స్ట్ అనేటటువంటి ఆప్షన్ కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనం అడ్రస్ అనేది ఎంటర్ చేసేసాము. ప్రివ్యూ అంటే రివ్యూ అనేది చేసుకుంటున్నామండి మనం ఇచ్చినటువంటి డీటెయిల్స్ని. ఈ రెండు మాకు ఎవ్రీథింగ్ is okay అని నెక్స్ట్గా నొక్కినట్లయితే నెక్స్ట్గా మనకు వచ్చేసి పేమెంట్ ఆప్షన్కి అయితే వెళ్తుందండి. ఈ పేమెంట్ ఆప్షన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి I here by confirm అని చెప్పి ఇది ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ బటన్ ఓకే అని కానీ నొక్కినట్లయితే మనకి ఈ యొక్క మేక్ పేమెంట్ అనేటటువంటి ఆప్షన్ కూడా మనకి ఎనేబుల్ అవుతుంది. ఇది కానీ ఓకే కానీ నొక్కినట్లయితే ఇక్కడ మనకు రేజర్ పే, పేయూ బిజ్ అని చెప్పి రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మనం రేజర్ పే అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మేక్ పేమెంట్ అనేటటువంటి బటన్ కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఇలా అయితే వస్తుందండి. UIDAI ఆధార్కి మనం దీనికి గాను ఫిఫ్టీ రూపీస్ అనేవి ఛార్జెస్ చేస్తాయి. మన దగ్గర ఉన్నటువంటి ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ, లేదంటే భారత్ పే కానీ దేనితోటైనా సరే ఈ యొక్క క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మనం ఈ యొక్క ఫిఫ్టీ రూపీస్ని కానీ పేమెంట్ కానీ చేసేసినట్లయితే మన యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది పూర్తవుతుందండి. మనకి ఒక వన్ వీక్ టైం లోపలైతే మన అడ్రస్ అయితే మనకు అప్డేట్ అవుతుందండి. ఈ యొక్క అడ్రస్ అనేది అప్డేట్ అయిన తర్వాత మనకు త్రూ ఇండియన్ పోస్టల్ ద్వారా మనకు మళ్ళా కొత్తగా AadhaarCard అనేది మన ఇంటికైతే అడ్రస్లో రావడం జరుగుతుందండి. మనం ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ని అప్డేట్ చేసామో ఆ అడ్రస్కు మాత్రమే కొత్తగా AadhaarCard అయితే వస్తుందండి. ఈ విధంగా మనం మన యొక్క ఆధార్ కార్డుని అయితే కొత్త అడ్రస్తో అప్డేట్ చేసుకోవచ్చండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Thanks for watching. Thanks.